tenali లోని బోస్ రోడ్లో గల నెహ్రూనికేతన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ 10th పరీక్ష ఫలితాల్లో అత్యుత్తమ ఫలితాలు సాధించినట్లు మేనేజింగ్ డైరెక్టర్ మురళీకాంత్ దాసరే బుధవారం సాయంత్రం తెలియజేశారు. నెహ్రూనికేతన్ విద్యార్థులు 93 మంది 10th పరీక్షకు హాజరు కాగా 55 మందికి పైగా 500కు పైబడి మార్కులతో ప్రతి సంవత్సరం లాగా 100% ఉత్తీర్ణత సాధించారని యాజమాన్యం తెలిపింది. స్థానిక బోస్ రోడ్లోని నెహ్రూనికేతన్ పాఠశాలలో విద్యార్థులు 100కి 100% ఫలితాలను సాధించారు. సయ్యద్ జునేరా ఫాతిమా 600 మార్కులకు గాను 586 మార్కులు సాధించి నెహ్రూనికేతన్ టాపర్గా నిలిచింది. ఈమెతో పాటు ఈ వేదజ 585, పి జాహ్నవి సాయిశ్రుతి 585, ఎన్ ప్రవల్లిక 583, are Dedeepya 582, Sheikh Danish 580 మార్కులను సాధించారు. బుధవారం సాయంత్రం పాఠశాలలో జరిగిన కార్యక్రమంలో మేనేజింగ్ డైరెక్టర్ మురళీకాంత్ వీదాసరి విద్యార్థులకు జ్ఞాపికలు అందించి అభినందించారు. ఈ విజయానికి కారణమైన బాలబాలికలు, సహకరించిన వారి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులను ప్రత్యేకంగా అభినందించారు. గత 50 సంవత్సరాల పైబడి చరిత్ర కలిగిన నెహ్రూనికేతన్ గ్రామీణ మధ్యతరగతి వారికి సైతం అందుబాటులో ఉన్న విషయాన్ని మురళీకాంత్ గుర్తు చేశారు. నెహ్రూనికేతన్ వ్యక్తిగత శ్రద్ధ తీసుకుంటూ విద్యా విధానంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకువచ్చి సాధారణ విద్యార్థులతో సాధించిన అసాధారణ ఫలితాలకు, విద్యా సేవలకు నిదర్శనమని ఈ ఫలితాలన్నారు.
Junera Fatima with 586, next Vedaja with 585, then Jahnavi Sai Shruti with 585, Pravalika with 583, Dedipya with 582, Danish with 580, and the list continues with a difference of 1 or 2 marks. So 580 above 6 members ఉన్నారు, 570 above 13 members ఉన్నారు, అలాగే 560 above it's about 19 members, and 550 above 25 members 550 above ఉన్నారు. అంటే ఆల్మోస్ట్ ఒక section of the students has secured more than 550. Students, you must clap for yourself. It is your day, it is an appreciation for you. And అలాగే out of 93 students 55 స్టూడెంట్స్కి 500 above రావడం అంటే కంప్లీట్ ఉన్న 3 సెక్షన్స్లో 2 section students has secured more than 500. Though so we always says that at Nehru Niketan we don't targeted only 1 or 2 students. ఏదో హైయెస్ట్ వచ్చేవాడిని లేదో 10 మందిని వాళ్ళకి ట్రైన్ చేసేసి వాళ్ళకి హైయెస్ట్ మార్క్స్ తెప్పిద్దామని కాకుండా ఉన్న ప్రతి స్టూడెంట్ మీద మేము 100% కాన్సన్ట్రేట్ చేస్తాము, 100% వాడి ఇంప్రూవ్మెంట్ కోసం వర్క్ చేస్తాము. అలాగే మేము as a management we guide our teachers to do that. And ఈ ఇయర్ ఎంతమంది పేరెంట్స్ని ఇదివరకు ఏంటంటే ఓన్లీ స్టూడెంట్స్ని మాత్రమే కౌన్సిలింగ్ చేయాల్సి వచ్చేది. ఈ ఇయర్ ఫార్చునేట్ ఆర్ అన్ఫార్చునేట్ పేరెంట్స్ని కూడా కౌన్సిలింగ్ చేయాల్సి వచ్చింది to attain this particular result. And anyhow I'm very happy that every one of you have supported. మేము పిలిచి అని చెప్పినప్పుడు దాన్ని ఎంతో పాజిటివ్గా తీసుకొని మా అబ్బాయికి అది రాదా ఇది రాదా అని కాకుండా ఎందుకు రాదు అనేది మాతో డిస్కస్ చేసి టీచర్స్తో డిస్కస్ చేసి.
I am Zunera Fatima. I got 586 marks. Thanks to all the teachers who motivated me and my dear parents. Thank you.
Teachers అందరికీ కూడా ఎల్కేజీ నుంచి 10th వరకు ఉన్న టీచర్స్ అందరికీ కూడా వెరీ వెరీ thanks. మన పిల్లలు చాలా ఒక పద్ధతిలో ఒక చక్కగా నేచర్లో పెరిగారంటే ఈ టీచర్స్ సారు అందరూ కారణం. నేను చెప్పాలనుకున్నది ఒకటి, ఇది మైక్ చాలా విలువైంది కదా, దీంట్లో మాటలు కూడా చాలా విలువైనవి. ఒక కళానికి ఎంతైతే గొప్ప వాల్యూ ఉంటుందో ఒక కవికి, అలాగే మైక్లో మాట్లాడే వాళ్ళ మాటలకు కూడా అంతే వాల్యూ ఉంటుంది.